సంక్రాంతి సందర్భంగా ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో తన స్వగ్రామమైన కాకినాడ జిల్లా పి మల్లవరంలో జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్నట్లుగా ముమ్మిడివరం ఏఎంపీ చైర్మన్ కుడుపూడి శివనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా పి మల్లవరం పెద్దపేటలోని వాలీబాల్ పోటీల క్రీడా ప్రాంగణంలో పోటీల బ్రోచర్ను ఎంపీపీ నాయ్ రాయుడు సునీత, రాయుడు గంగాధర్, వైస్ ఎంపీపీ దూల్పూడి నాగేంద్ర ప్రసాద్లతో కలిసి ఆయన ఆవిష్కరించారు. సంక్రాంతి సందర్భంగా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా గత పదమూడు సంవత్సరాలుగా వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్నామని శివనారాయణ తెలిపారు. క్రీడాకారులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని క్రీడల్లో పాల్గొని తమ ప్రతిభను చాటాలని ఆయన కోరారు. క్రీడల నిర్వహణ ఏర్పాట్లు పూర్తి చేసినట్లుగా వెల్లడించారు.
నువ్వు నిలదీసి అడిగితే చూడు, అవన్నీ రాసావనుకో, మొత్తానికి పిచ్చెక్కిపోతుంది జనాలకి. అధికారులు అందరూ పరుగులు.
ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే గత పదమూడు సంవత్సరాలుగా పి.మల్లవరం పంచాయతీలో మరి వాలీబాల్ టోర్నమెంటు, ముగ్గుల పోటీలు, అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం కూడా భారీ స్థాయిలో పి.మల్లవరం గ్రామం, పెదపేట గ్రామంలో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఎందుకంటే మరి సంక్రాంతి అంటే తెలుగు సాంప్రదాయం, తెలుగు యొక్క ప్రజల యొక్క ఆకాంక్ష. మరి ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు కానివ్వండి, రంగవల్లులు కానివ్వండి, వాలీబాల్ టోర్నమెంట్ కానివ్వండి, క్రికెట్ కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాలను ఎంకరేజ్ చేయాలని, అలాగే మరి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు, కోడి పందాలు కానీ, జూదాలు కానీ, పేకాటలు కానీ ఇలాంటి కార్యక్రమాలని వెళ్ళకూడదని, ప్రజలకు వినోదాన్ని అందించాలని, క్రీడాకారులను ఎంకరేజ్ చేయాలని మరి గత పదమూడు సంవత్సరాలుగా పి.మల్లవరం గ్రామ పంచాయతీలో మరి మాతోటి పాటు మాకు ఉన్నటువంటి మన బాబీ గారు కానివ్వండి, పెద్దలు ఇంకా జనార్దన్ గారు కానివ్వండి, ఎంపీటీసీ సభ్యులు, అలాగే పంచాయతీ మెంబర్లు, ప్రజలు, పార్టీ, అలాగే గ్రామ నాయకులు అందరితో కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి గత పదమూడు సంవత్సరాలుగా భారీ స్థాయిలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ నియోజకవర్గంలో కానీ ఈ మండలంలో కానీ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలి. అలాగే ఈ యొక్క పద పద్నాలుగో తారీఖుని ఆర్కెస్ట్రా పెట్టడం జరిగింది ప్రజల యొక్క వినోదం కోసం. అలాగే పద్నాలుగు ముగ్గుల పోటీలు కూడా పెట్టడం జరిగింది. ముగ్గుల పోటీల్లో బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి డిఎస్పీ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది, ఎమ్మెల్యే గారిని కూడా ఆహ్వానించడం జరిగింది, ఎంపీ గారిని కూడా పిలవడం జరిగింది. వాళ్ళ యొక్క సమయాన్ని బట్టి ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతారు. అలాగే మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల నుంచి ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి భారీ సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలి. అలాగే క్రీడాకారులకి సాయంకాలం వేళల్లో మూడు రోజుల పాటు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.